అందరికీ నమస్కారం. నేను మీ Sai Kumar. భారతీయ సంస్కృతికి సాహిత్యానికి మూలం సంస్కృతం. 4 వేదాలను మనకందించిన ప్రాచీన భాష సంస్కృతం. సకల భాషలకు తల్లి సంస్కృతం. అటువంటి సంస్కృత భాషను నేటి తరానికి సరళమైన రీతిలో అందించాలన్న సంకల్పంతో ఆచార్య శ్రీమతి సద్గుణ గారి ఆధ్వర్యంలో ఆరంభమైన ఆధ్యాత్మిక వేదిక ఏకదంత. సానుకూలంగా స్పందించండి. ekadantha.in మరియు ఏకదంత యూట్యూబ్ ఛానల్ ద్వారా సంస్కృత భాషను నేర్చుకుని భావితరాలకు అందించండి. అభ్యసించండి సంస్కృతం, అది మన పూర్వజన్మ సుకృతం. శుభం భూయాత్.